అల్లు అర్జున్ని పట్టుకొని చాలామంది చాలా రకాలుగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మేము తొక్కేస్తాం, తొక్కేస్తాం, తొక్కేస్తాం అనేసి మాట్లాడుతున్నారు. సింపుల్గా మనం ఆలోచించుకుందాం. 75 సంవత్సరాల పైగా చరిత్ర కలిగిన తెలుగు సినిమా చరిత్రలో ఉత్తమ జాతీయ నటుడు అవార్డు పొందిన ఏకైక నటుడు అల్లు అర్జున్. ఏకైక నటుడు అల్లు అర్జున్. అలాంటి వ్యక్తిని పట్టుకొని నీ సినిమాని మేము తొక్కుతాము, నీ సినిమాని మేము ఆడనివ్వము అనేసి మాట్లాడుతున్నారే కొంతమంది. సరే, మనం ఆలోచించుకుంటే ఆయన సినిమాని ఎంతవరకు, ఎక్కడి వరకు ఆపగలుగుతారు మీరు? మహా అయితే ఆంధ్రప్రదేశ్లో కొంత వర్గం వరకే ఆపగలుగుతారు కదా. దేశం మొత్తం ఆపలేస్తారా? అల్లు అర్జున్ అంటే దేశం మొత్తం క్రేజ్ ఉంది. అన్ని రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో ఆయనకి ఎంత క్రేజ్ ఉందో కేరళలో అంతే క్రేజ్ ఉంది. కేరళలో ఉన్న టాప్ హీరోలతో సమానంగా అల్లు అర్జున్కి అక్కడ క్రేజ్ ఉంది. దాంతోపాటు మొన్న రిలీజ్ అయిన పుష్ప సినిమా వల్ల దేశం మొత్తం అల్లు అర్జున్కి క్రేజ్ ఉంది. ఈ ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే మనం సినిమా ఆపేస్తే మనం ఆయన తొక్కేయగలుగుతామా? ఇంకొకటికి సింపుల్ నాలెడ్జ్కి ఆలోచిద్దాం. ఆంధ్రప్రదేశ్లో జగనన్నకి వచ్చిన 40% ఓటింగ్ షేర్, ఓట్లు వేసిన వాళ్ళల్లో 20% చూసినా చాలు. పుష్ప 2 సినిమా 20% జగనన్నకి ఓట్లు వేసిన వాళ్ళలో 20% మంది చూసిన, 40లో 20% మంది చూసినా కూడా పుష్ప 2 రికార్డులని మీరు కాదు కదా, ఎవరు ఆపలేరు. అందుకే ఒక వ్యక్తిని బట్టి ప్రతి ఒక్కరికి వారి సొంత అభిప్రాయాలు ఉంటాయి. వాళ్ళ అభిప్రాయాలను గౌరవించాలి. గౌరవించినప్పుడే మన గౌరవం నిలబడుతుంది. అంతేగాని ఏదో చిన్నదానికి మనం అదే అంటారు, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమి లేని ఆకు ఎగిరి ఎగిరి పడుతుంది అని. మనం అల్లు అర్జున్ని తొక్కలేము, మీరు తొక్కలేరు. ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు, ఆయనకి సొంతంగా ఫ్యాన్స్ ఉన్నారు. చెప్తున్నాను కదా, అంతగా మీరు సినిమాని ఆపాలని చూస్తే జగనన్న సపోర్టర్స్ మేమందరం ఉన్నాము. మేమందరం 40%, ఆయనకు వచ్చిన 40% షేర్, ఓటింగ్ షేర్లో 20% అయినా మేము చూపించగలుగుతాము. 20% మేము చూసినా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి.